అవును, నా పెళ్లి వల్ల మీకు ఏమైనా నష్టం ఉందా? లేదు కదా. నేను కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతున్నాను. నా కొడుకు నేను చాలా సంతోషంగా ఉండి ఆ సంతోషంతోనే మీకు ఆన్సర్ నేను చెప్తా. నిన్న చేసిన వీడియోలు కూడా కొంతమంది మంచి తీసుకున్నారు, కొంతమంది చెడు తీసుకున్నారు. అది ఆగదు ఎప్పటికైనా ట్రోలింగ్స్ అనేది. నాకు అది నాకు అది అర్థమైంది. నేను దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు. నా లైఫ్లో నేను చాలా స్ట్రాంగ్ ఉంటా, ఇంకా ముందుకు వెళ్తూనే ఉంటా. మీ జానక్క.
అవునండి, నిజమే. నేను జాను త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాము. మేము ఇష్టపడ్డాం, కలిసి బతకాలనుకుంటున్నాము. మేము ఎట్లాంటి తప్పు చేయలేదండి. మేము కలిసి బతకాలనుకుంటున్నాం అంతే. అండ్ మా ఇంట్లో ఒప్పుకున్నారు, మేము వాళ్ళ ఇంట్లో ఒప్పుకున్నారు. మేము చాలా ఇష్టపూర్వకంగానే మేము పెళ్లి చేసుకోబోతున్నాము. సో అనేక రకాల ట్రోల్స్, అనేక రకాల మాటలు అంటున్నారు మీడియాలో. అండ్ మేము ఎలాంటి తప్పు చేయలేదు. అండ్ ఇలాంటి విమర్శలు మీరు ఎన్ని చేసినా తట్టుకొని నిలబడడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అండ్ మాకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా thank you so much.
Hi hello అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to srinutv. ఇవాళ మనం ఒక చిన్న టాపిక్ గురించి అయితే మాట్లాడదలుచుకున్నాం. ఏమనంటే సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళందరికీ, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అన్నిట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలిసిన పేరు ఎవరు అంటే janu lyri అని చెప్పేసి. అండ్ janu lyri గురించి వాళ్ళ ప్రత్యేకంగా మాట్లాడుకోవడానికి రీజన్ ఏమనంటే గతంలో జానులిరికి పెళ్ళైంది అండ్ తనకు ఒక బాబు ఉన్నాడు అనే విషయం అందరికీ తెలిసిందే. అండ్ గతంలో పెళ్లి చేసుకున్నటువంటి పర్సన్ వచ్చేసి టోనీ అని చెప్పేసి ఉండే, తను కూడా ఫోక్ సాంగ్స్ అలాంటివి చేస్తూ ఉండే. కానీ కొన్ని రోజుల క్రితం వాళ్ళు విడిపోవడం జరిగింది. అండ్ జానులిరికి ఒక బాబు ఉన్నాడు అని చెప్పేసి అన్నాను కదా, ఆ బాబు కూడా జానులిరితోనే ఉన్నాడు. అయితే కొన్ని రోజులు కొన్ని రోజుల నుండి చిన్న డిస్కషన్ అయితే నడుస్తుంది. ఏమనంటే ఆ janu lyri భవిష్యత్తులో పెళ్లి చేసుకుంటుంది అని చెప్పేసి. అండ్ కొన్ని రకాల ట్రోల్స్ కూడా స్టార్ట్ అయినవి. చాలా మంది ట్రోల్ కూడా చేశారు. ఎందుకనంటే ఆల్రెడీ పెళ్ళైంది కదా, బాబున్నాడు కదా, మళ్ళీ ఏంటి పెళ్లి, లేదంటే ఎవరిని చేసుకుంటుంది ఏంటి అని చెప్పేసి చాలా మంది దాని గురించి డిస్కషన్ అయితే నడుస్తూ ఉంది. అయితే జస్ట్ నిన్న తెలిసిన విషయం ఏంటంటే, నిజం ఏంటంటే janu lyri పెళ్లి చేసుకుంటుంది. అండ్ తొందరలోనే ఆ పెళ్లికి సంబంధించిన విషయం కూడా అండ్ ఆ ఫొటోస్ కూడా బయటికి రావడం జరిగింది. అయితే మరి దీని మీద మాట్లాడుకునే విషయం ఏమనంటే ఆ ఎవరి వ్యక్తిగత స్వేచ్ఛ అనేది వాళ్ళకు ఉంటది అండ్ ఎవరి వ్యక్తిగత జీవితం అనేది వాళ్ళకు ఉంటది. అండ్ చాలా మంది కూడా పెళ్ళైన తర్వాత పెళ్లి చేసుకోలేదా అండ్ పిల్లలు ఉన్నప్పుడు కూడా పెళ్లి చేసుకోలేదా అని చెప్పేసి అంటే చాలా మంది చేసుకున్న సందర్భాలు అయితే మనం చూసాము. ఆ చాలా మంది అంటే రీసెంట్లీ కొన్ని నెలలు మేబీ కొన్ని సంవత్సరాల క్రితం అనుకుంటాను, సింగర్ సునీత గారు అని చెప్పేసి అందరికీ తెలుసు. అండ్ వాళ్ళ పిల్లలు కూడా చాలా పెద్దవాళ్ళు, అంటే మ్యారేజ్ కి వచ్చినటువంటి పిల్లలు ఉన్నా కానీ ఆ తను కూడా ఇంకొక పర్సన్ అంటే బిజినెస్ మ్యాన్ పెళ్లి చేసుకోవడం అయితే జరిగింది. అండ్ కేవలం ఒకటి కాదు ఇన్సిడెంట్, అండ్ ఒకటి మాత్రమే ఆధారంగా చెప్పుకోని అవసరం లేదు, చాలా మంది చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
కాకపోతే ఏంటంటే janulyri వచ్చేసి ఏంటంటే సోషల్ మీడియాలో రీసెంట్ గా డీలో కూడా తను విన్నర్ కావడము, అండ్ కొన్ని రోజులు శేఖర్ మాస్టర్ మళ్ళీ janulyri మధ్యలో సమ్ ఏదో ఉంది అని చెప్పేసి దాని గురించి కూడా డిస్కషన్ నడుస్తుండే. కానీ వాస్తవానికి అదేది లేదు అని చెప్పేసి శేఖర్ మాస్టర్ మీడియా ముఖంగా కూడా బయటికి చెప్పడం అయితే జరిగింది. అండ్ దాని తర్వాత విషయం తెలిసింది ఏంటంటే janulyri పెళ్లి చేసుకుంటుందని చెప్పేసి. అయితే ఒకళ్ళు మ్యారేజ్ చేసుకుంటున్నారు అంటే అది తప్పు కాదు, అండ్ చేసుకోవట్లేదు అంటే అది ఒప్పు కాదు. ఆ ఎవరి వ్యక్తిగత స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది కాబట్టి తొందరలో జానులిరికి అయితే పెళ్లి అవుతుంది అని చెప్పేసి మనకు అప్డేట్ అయితే వచ్చింది. అండ్ చేసుకునేటువంటి పర్సన్ కూడా ఆ ఇన్స్టాలో ఒక వీడియోని అయితే పెట్టడం జరిగింది. అవును, నేను జాను జానులిరిని పెళ్లి చేసుకుంటున్నాను, భవిష్యత్తులో చేసుకునే అవకాశం ఉందని చెప్పేసి ఆ అందరికీ కూడా తెలిసేలాగా వీడియోని అయితే పెట్టడం జరిగింది. కాబట్టి ఏదున్నా అది వాళ్ళ వ్యక్తిగత విషయం కాబట్టి దాన్ని మనం ట్రోల్ చేయడం కానీ దాన్ని అదే పనిగా మాట్లాడుతూ ఉండడం కూడా కరెక్ట్ కాదని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. అండ్ మీకు కూడా ఒక ఆలోచన అండ్ ఒక అభిప్రాయం ఉంటుంది కాబట్టి మీరు కూడా దీని గురించి ఆలోచించాలి. అండ్ చూద్దాము, మేబీ పెళ్లి అని చెప్పేసి అంటున్నారు, అది అవుతుందా లేదా అనేది కూడా మనకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఓకేనా, మనం కూడా చూస్తూనే ఉందాం. ఓకేనా, thank you.